హలో అందరికీ, మన ఇంట్లో అయితే టైట్ అయిపోయిన షర్ట్లు, డ్యామేజ్ అయిన షర్ట్లు అలా అంటూ ఎన్నో ఉంటాయి కదా. వాటిల్లో ఒక షర్ట్ని అయితే తీసుకున్నానండి. ఈ షర్ట్ని ఊరికే పడేయకోకుండా మంచిగా రీయూజ్ అయితే చేసుకుందాం అనుకుంటున్నా. ఒక చిన్న లగేజ్ బ్యాగ్ అయితే ఈజీగా రెడీ చేయొచ్చండి. లుక్ పరంగా బాగుంటుంది, మనకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే షర్ట్ని తీసుకొని బటన్స్ అన్నీ పెట్టేసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్స్ దగ్గర అయితే ఈ విధంగా స్ట్రైట్గా వచ్చేలాగా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను. మనకి ఫస్ట్ బటన్ దగ్గర వరకు స్ట్రైట్గా కట్ చేసేస్తాను. తర్వాత దీన్ని ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంది. తర్వాత కింది సైడ్ వచ్చేసి రెండు చోట్ల కట్ అయినట్లుగా ఉంది కదా, దాన్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. మనం మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉందండి. తర్వాత దీన్ని అయితే నీట్గా పట్ చేసుకోవాలి. వీలైతే ఐరన్ చేసుకున్న బెస్టే, నేనైతే అవసరం లేదని చేయలేదు. తర్వాత బియ్యం బ్యాగ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నానండి. దీన్ని అయితే ఈ చివరన కట్ చేసేస్తున్నాను. అలాగే ఒక సైడ్ కూడా కట్ చేస్తాను. ఈ రైస్ బ్యాగ్ వేయడం వల్ల యూజ్ ఏమంటే మనకి బ్యాగ్ బాగా స్టిఫ్గా ఉంటుంది. అలాగే మనం వాటర్లో అలా పెట్టినా కూడా మనకి బట్టలకైతే తడి అవ్వకోకుండా చాలా యూజ్ అవుతుంది. చూడ్డానికి బ్యాగ్ పడిపోయినట్లుగా క్లాత్ లాగా లేకోకుండా బ్యాగ్ లాగా స్టిఫ్గా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మనం లోపల పక్క ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే పిన్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కదలకోకుండా పిన్స్ అయితే వేస్తున్నాను. తర్వాత స్టిచ్చింగ్ వస్తుంది కదా, అప్పుడు కవర్ అవుతుంది అనేసి. బ్యాగ్ అంత తొందరగా పోకోకుండా చాలా స్టాండర్డ్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకోవడం వల్ల, ఓన్లీ క్లాత్తోనే కాకోకుండా. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి ఖచ్చితంగా. తర్వాత వచ్చేసి దీన్ని ఇలా మిడిల్కి అయితే మర్చేస్తున్నాను. తర్వాత స్కెచ్తో నేను ఈ విధంగా గీసుకుంటున్నాను కదా, ఇలాగే కట్ చేసుకుంటాను. జస్ట్ ఇది ఒక్క కట్టేనండి, ఇంకా ఏమి కట్ చేయము మనము. ఈ విధంగా మొత్తం కట్ చేసేస్తున్నాను. మన దగ్గర సూది దారం ఉన్నా కూడా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు బ్యాగ్ అయితే. ఇదే విధంగా టూ సైడ్స్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా ఉందండి కట్ చేసుకున్న తర్వాత. తర్వాత ఓపెన్ చేస్తే దీన్ని ఈ విధంగా ఉంటుంది. తర్వాత దీన్ని ఈ విధంగా రివర్స్ తిప్పేసుకొని మనకి షర్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ లోపలికి వెళ్ళేలాగా ఈ విధంగా మర్చేసుకోవాలి. ఇలా మర్చుకున్న తర్వాత ఈ టూ సైడ్స్ స్ట్రైట్గా ఉంది కదా, ఈ టూ సైడ్స్ స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత చూడండి, మొత్తం టూ సైడ్స్ రెండు పక్కల కుట్టేశాను. తర్వాత వచ్చేసి కింది సైడ్ బాక్స్ లాగా కట్ చేసా కదా నేను, అక్కడైతే ఇంకో కుట్టు వేయాలండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కుట్టేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేస్తున్నాను. దీన్ని రివర్స్ చేసిన తర్వాత మనకి చాలా స్టోరేజ్ ఉంటుందండి, కొంచెం కాదు. తర్వాత దీన్ని పట్టుకోవడానికైతే హ్యాండిల్స్ కావాలి కదా, దానికోసం అనేసి షర్టుకుండే హ్యాండిల్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను స్ట్రైట్గా రెండు తాళ్ళు. వీటిని హ్యాండిల్స్ లాగా పెట్టేస్తానండి. మన బ్యాగ్కి పైన బటన్స్ దగ్గర కంటే కొంచెం కిందికి రెండింటిని అయితే పెట్టేశాను ఈ విధంగా.
తర్వాత వచ్చేసి నా క్లాత్స్ అన్నీ పెడుతున్నా చూడండి, ఎన్ని బట్టలు పడతాయో. చాలా స్టోరేజ్ ఉంటుంది, అలాగే చూడడానికి బాగుంటుంది. అలాగే పడేయకోకుండా అన్నీ రీయూజ్ చేసుకున్నామన్న ఆనందం ఉంటుంది. మనకి జిప్ అయితే ఫెయిల్ అవ్వడము అలా అవుతూ ఉంటుంది కదా, ఇది బటన్స్ కాబట్టి అసలు ఏమీ ప్రాబ్లం ఉండదండి. మనం ఎక్కడ పడేసినా ఎట్లా వేసినా కూడా ఏమీ తెగిపోదు, ఏమీ డ్యామేజ్ రాదు. అలాగే బట్టలైనా ఏవైనా అందులో పెట్టిన తర్వాత పైన బటన్స్ పెడతాం కదా, అప్పుడు టైట్గా ఉన్న కొంచెం లోపలికి నొక్కి పెట్టేసామంటే అలాగే ఉంటుంది, ఏమీ కాదు. ఏమన్నా వీక్గా ఉంటుంది అని డౌట్ ఉంటుందని నేను దీన్ని పడేసి మరీ చూపిస్తా ఉన్నా బ్యాగ్ని. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.